ఫ్రెండ్స్, గోపాల్ రెడ్డి మృతి నిజం తెలిస్తే కన్నీళ్ళే. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వేణుగోపాల్ రెడ్డి కిరాయి హంతకుల చేతిలో హతమయ్యాడు. అయితే వేణుగోపాల్ రెడ్డి వద్ద బాకీ తీసుకున్న ఇరువురు వ్యక్తులు హైదరాబాద్కు చెందిన కిరాయి హంతకుల ద్వారా అతన్ని చంపించినట్లు తెలుస్తోంది. అయితే ప్రొద్దుటూరులోని బొల్లవరం ప్లాట్లో నివాసం ఉంటున్న వడ్డీ వ్యాపారి కొండా వేణుగోపాల్ రెడ్డి శుక్రవారం రాత్రి హత్యకు గురైన విషయం తెలిసిందే. అయితే 2 రోజులు గాలింపుల చర్యల అనంతరం రూరల్ పోలీసులు ఆదివారం సాయంత్రం అతని మృతదేహాన్ని చాపాడు వద్ద ఉన్న కుందు వంతెన వద్ద గుర్తించారు. అయితే అగ్నిమాపక శాఖ రెస్క్యూ టీంతో కలిసి రూరల్ పోలీసులు అతి కష్టం మీద వేణుగోపాల్ రెడ్డి మృతదేహాన్ని నదిలో నుంచి వెలికితీశారు. సోమవారం పోస్టుమార్టం అనంతరం పోలీసులు అతని మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. ప్రొద్దుటూరుకి చెందిన వేణుగోపాల్ రెడ్డి బంధువు మరో వ్యక్తి కలిసి వేణుగోపాల్ రెడ్డిని హతమార్చేందుకు కొన్ని రోజుల ముందే వ్యూహరచన చేశారు. అయితే ఈ క్రమంలోనే హైదరాబాద్కు చెందిన నలుగురు కిరాయి హంతకులను శుక్రవారం ప్రొద్దుటూరుకు పిలిపించారు. వారు తమ కారును వేణుగోపాల్ రెడ్డి ఇంటి సమీపంలో ఉన్న ఆర్చి వద్ద ఆపుకున్నారు. అక్కడ వారు ఉన్న సమయంలోనే సాయంత్రం వేణుగోపాల్ రెడ్డి ఇంటి నుంచి స్కూటీలో పట్టణంలోకి వెళ్ళాడు. అదే రోజున రాత్రి సోమవారం 8:30 తర్వాత ఇంటికి బయలుదేరాడు. ఇంటి సమీపంలో ఉన్న ఆర్చి దాటగానే కారులో ఉన్న కిరాయి హంతకులు అతన్ని ఆపినట్టు తెలిసింది. ఆపి ఎంత బతిమాలినా కానీ వదలకుండా అతి కిరాతకంగా చంపేసి తెలుస్తుంది. Thank for watching friends.